సరఫరా చేయాలి సక్రమంగా తాగునీటిని వెంటనే సరఫరా చేయాలి. తాగునీటిని వెంటనే, తాగునీటిని వెంటనే.
మంచినీళ్ళు అందించలేని మేయర్, ప్రజలకు కనీసం మంచినీళ్ళు అందించలేని మేయర్. పాలన పాటించాలి, నిర్దిష్ట సమయ పాలన అందించాలి. ప్రజలకు మంచినీరు అందించలేని ప్రజాప్రతినిధులు.
ముఖ్యంగా ప్రజా సమస్యల మీద మున్సిపల్ అధికారులు, మేయర్, అధికార పక్షం వాళ్ళందరూ కూడా వాటాలు సరిగ్గా పంచుకోవటంలో తగాదాలు పడతాం తప్ప ఈ గుంటూరు ప్రజలకు ఏమీ చేయాలని ఎటువంటి ఆలోచన లేదు. ఫస్ట్ మొన్న మనం చూసాం, దాంట్లో అవినీతి జరిగింది, దీంట్లో అవినీతి జరిగింది. అధికార పక్షంలో ఉన్న కార్పొరేటర్లు ఒక 15 మంది వెళ్ళి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది కలెక్టర్ గారికి కూడా. వాళ్ళు వాటాలు కుదిరితే ఒక రకం, కుదరకపోతే ఒక రకం. కనీసం త్రాగునీటు ప్రతి ఇంటికి మంచినీటి సరఫరా చేయాల్సిన బాధ్యత మున్సిపల్ కార్పొరేషన్కు సంబంధించింది. అట్లాగే కార్పొరేషన్ కౌన్సిల్లో కమిషనర్ గారు, మేయర్ గారు దీని మీద ముందుగా ఎండాకాలంలో తగిన ఏర్పాట్లు చేసుకోవాల్సిన బాధ్యత ఆల్రెడీ మేము కౌన్సిల్లో ఇంతకు ముందు కూడా సమ్మర్ వస్తుంది, దీని మీద చర్యలు తీసుకోమని చెప్పాం, కౌన్సిల్ మీటింగ్లో చెప్పాం. ఎవరు ఎటువంటి చర్యలు తీసుకోలేదు. సరైన టైంలో కూడా వీళ్ళు ఆ టైంకి పలానా టైంకి రిలీజ్ చేస్తామని చెప్తారు, అది చేయరు. అది కూడా కాకుండా స్వచ్ఛమైన నీరు అసలు రావట్లేదు. మొన్న శ్రీనివాసరావు తోట, విజయలక్ష్మి థియేటర్ వెనకమాల కూడా నీరు స్వచ్ఛంగా రాకపోతే శాంపిల్ తీయించాం. కలుషితమైన నీరు సరఫరా చేస్తారు, మంచినీరు. ప్రజలకు రోగాలు వచ్చి ఇబ్బంది పడుతున్నారు. దీని మీద ఇంతకు ముందు కూడా మేము అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు గుంటూరుకి 24x7 అని చెప్పి 440 కోట్లతో 24 గంటలు వచ్చేటట్టుగా ఇక్కడ పైప్ లైన్ వేయించడం జరిగింది. వీళ్ళు వచ్చినాక దాన్ని కనెక్షన్స్ ఎక్కడన్నా రాకపోతే కనెక్షన్స్ ఇచ్చుకొని ప్రతి వాడికి 24x7 మంచినీటి సదుపాయం కల్పించాలి. కానీ ఈ విధంగా వాటిని అట్లాగే వదిలేశారు ఆ బ్లూ కలర్ పైప్ లైన్ని. అప్పుడు మెగా ఇంజనీరింగ్ వాళ్ళు వేశారు ఆ పైప్ లైన్లు. అవన్నీ వదిలేసి ఆ యొక్క బాధ్యత మర్చిపోయి వీళ్ళు వాటాలు పంచుకుంటాం, వీళ్ళకి డబ్బులు ఎక్కడ వస్తాయని చూసుకుంటాం, డబ్బులు రాకపోతే తన్నుకుంటాం, మళ్ళీ ఎవరు డబ్బులు వాళ్ళకి ముడితే మళ్ళీ అంత మేము అంత సోదరులం కుటుంబం అని చెప్పడం ఇది చాలా చేదరంగా ఉంది అసలు ఇక్కడ. ఇటువంటి వాడిని మేము పూర్తిగా వైసీపీ మేయర్ కానీ ఎవరు కానీ వీళ్ళు చేతగాని ప్రభుత్వం, ప్రజలు పరిపాలించడం చేత కాదు కాబట్టి రాజీనామా చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం మేయర్ని. అట్లాగే కమిషనర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు తగిన సమయంలో ఇమీడియట్గా ప్రతి ఇంటికి స్వచ్ఛమైన నీరు ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ప్రజలకు అందించాలి స్వచ్ఛమైన త్రాగునీరు, కనీసం గంట పాటు మంచినీరు అందించాలి, కనీసం గంట పాటు మంచినీరు.
మంచినీటి విషయంలో కాదు, అన్ని విషయాల్లో కూడా ఒక్క విషయం కాదు, ఏ విషయంతోనైనా సరే మేము చర్చించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు చర్చకి రమ్మని చెప్పేసి ఆల్రెడీ మేము గతంలో కూడా అడిగాం. ఇంతవరకు ఎవ్వరు కూడా వచ్చేటువంటి పరిస్థితి లేదు. ఎందుకంటే కేవలం ఎన్నికలు దగ్గర పడతా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద, ప్రభుత్వం మీద మరి విపరీతమైనటువంటి ఆరోపణలు చేస్తే ఏదో ప్రజలు ఏదో మెప్పు పొందుదామని చెప్పి వాళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎన్ని చేసినా కూడా గత 5 సంవత్సరాలు అంటే 2014 నుంచి 2019 వరకు జరిగినటువంటి అభివృద్ధిని చూసుకోవచ్చు. 2019 నుంచి ఇప్పటి వరకు అంటే 2023 సంవత్సరం అంటే సుమారు ఈ 4 సంవత్సరాలతో పాటు జరిగినటువంటి అభివృద్ధికి కూడా మేము చర్చకి తీసుకొస్తాము. ఎందుకంటే గతంలో యూజీడీ అని చెప్పేసి 954 కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి ఇష్టారాజ్యంగా వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళు జేబులు నింపుకోవడం కోసం, వాళ్ళ ఆస్తులను కూడగొట్టుకోవడం కోసం మరి రాష్ట్ర అప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి మరి లోకల్గా ఉన్నటువంటి నాయకుల వరకు కూడా దోచుకోవడమే పనిగా వాళ్ళు గతంలో చేసి యూజీడీని అనేది సర్వనాశనం చేసి వాళ్ళు మరి ఈరోజు అక్కడక్కడ రోడ్లు మొత్తం విపరీతంగా తవ్వేసి నానా యాగి చేసేటువంటి పరిస్థితి. మరి నేను ఒకటైతే స్పష్టంగా చెబుతాను, 954 కోట్ల రూపాయల్లో సుమారు 400 కోట్ల రూపాయల పైచిలుకు మెటీరియల్ సప్లై మాత్రమే ఉంది. మరి మెటీరియల్ సప్లై మాత్రమే చేసి ఎందుకు పనులు చేయలేదని చెప్పేసి కూడా, ఎందుకు పనులు చేపించలేదని చెప్పేసి కూడా నేను తెలుగుదేశం పార్టీ వాళ్ళని అడుగుతా ఉన్నా. ఎందుకంటే కేవలం మెటీరియల్ సప్లై చేసి ఆ వచ్చేటువంటి డబ్బులు కమిషన్లు తీసుకొని ముడుపులు తీసుకొని ఎవరికి వాళ్ళు సర్దుకున్నారు తప్పితే ప్రజలకు అవసరమైనటువంటి అన్ని ప్రాంతాల్లో ఉన్నటువంటి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థని వేయాలని చెప్పేసినటువంటి ఆలోచన కూడా ఎక్కడా కూడా చేయకపోవడం చాలా దురదృష్టకరం. వాటన్నిటిని కూడా పరిలో తీసుకొని అన్ని రకాలమైనటువంటి ఏరియాలలో కూడా అన్ని ప్రాంతాల్లో కూడా పార్టీ చూడకుండా, కులం చూడకుండా, మతం చూడకుండా, ఒక పార్టీ అనేది చూడకుండా, ఎందుకంటే మేము చెబుతా ఉన్నాం ఈరోజు చర్చకు సిద్ధం. ఈరోజు 57 డివిజన్లో మేము చూస్తా ఉన్నాం సుమారు 200 కోట్ల పైచులకు అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఏ డివిజన్లో అయినా మీరు చూడండి, తక్కువ ఎక్కడ కూడా మా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో అన్ని సంక్షేమ పథకాలు, అన్ని అభివృద్ధి కార్యక్రమాలు కులం చూడకుండా మతం చూడకుండా ట్రాన్స్పరెంట్గా అర్హులైనటువంటి వాళ్ళందరికీ కూడా సంక్షేమ పథకాలు, అభివృద్ధికి నోచుకున్నటువంటి ప్రాంతాలన్నింటిలో అభివృద్ధి నోచుకోవాలని చెప్పేసి కూడా ముఖ్యమంత్రి చెప్పిన దాన్ని మేము తూచా తప్పకుండా మేము మా శాసనసభ్యులు, మా పాలకవర్గ సభ్యులందరం కూడా మేము పాటించాం. దానికి ఎక్కడా కూడా సందేహం లేదని చెప్తాం. కూడా ముఖ్యమంత్రి జగనన్న సైనికులు, జగనన్నకు సంబంధించినటువంటి మేము వ్యక్తులు, వాళ్ళందరూ కూడా ఏదో చేయాలి అనేటువంటి ఉద్దేశంతో దుష్ప్రచారం చేయాలని చెప్పి ఆలోచన చేస్తూ ఉన్నారు. వాళ్ళు ఎన్ని ఆలోచనలు చేసినా కూడా మళ్ళా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి మా జగనన్న, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం తథ్యం. అడ్డుకోవడం వాళ్ళ యొక్క అనైతికమైనటువంటి చర్య. ఆరోగ్యకరమైన వాతావరణంలో నిరసనలు ప్రదర్శించాలి. మేము చేశాం, మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము నిరసనలు చేశాం, మేము ధర్నాలు చేశాం, మేము రాస్తారోకాలు చేశాం, మేము అన్ని కార్యక్రమాలు చేశాం. మా యొక్క నిరసనని ప్రభుత్వానికి ఆ రోజు తెలియజేశాం. కానీ ఈరోజు కౌన్సిల్ సమావేశం రోజు మరి ఇన్నాళ్ళు ఏమయ్యారు? ఇన్నాళ్ళు ఎండాకాలం సుమారు దగ్గర దగ్గర 48 డిగ్రీలు 49 డిగ్రీలు ఎండలు వస్తూ ఉన్నాయి. ఈ తెలుగుదేశం పార్టీ సవటలు ఏం చేశారు? ఈ సన్నాసులు ఏం చేశారు? నేను అడుగుతా ఉన్నా. ఈ 2 నెలలు ఈ 2 నెలల 15 రోజులు ఏం చేశారు వీళ్ళు? ఈరోజు వర్షాలు పడి ఈరోజు మరి మంచినీటి సమస్య అనేది ఎక్కడ లేకపోగా ఈరోజు కౌన్సిల్ సమావేశం జరుగుతుంది కాబట్టి ఈ సమావేశంలో మా శాసనసభ్యులు, మా పాలకవర్గం అందరూ వివిధ అభివృద్ధి కార్యక్రమాలు మేము చర్చిస్తున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు మేము తీసుకోవాలని చెప్పేసి కొన్ని కోట్ల రూపాయలు అభివృద్ధి చేయాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తూ ఉంటే ఈరోజు వీళ్ళందరూ ఏం చేస్తా ఉన్నారండి? ఈ 2 నెలల 15 రోజుల నుంచి ఈరోజు గాడిదలు కాస్తా ఉన్నారు వీళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. అట్లా ఏముండదండి. అట్లా మేమందరం కూడా కుటుంబ సభ్యులం.
మేమందరం కూడా ఒక అన్నదమ్ముల మాదిరిగా ఉంటాం. విషయానికి వచ్చేటుగా సందర్భానికి వచ్చి అభివృద్ధి గురించి అందరూ మాట్లాడే హక్కు ప్రతి ఒక్కళ్ళకి కూడా ఉంది. మేము విషయానికి వచ్చేటుగా తప్పకుండా మేమందరం కూడా ఒక కుటుంబ సభ్యుల మాదిరిగా మేమందరం వ్యవహరిస్తాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా మా శత్రువు ఒకటే, మా ప్రతిపక్షం ఒకటే, ఆ తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీ నాయకుడు.